నోటి కాడికి వచ్చిన పొలం నేలమట్టం, రైతుల ఆవేదన. మోతే మండలం లాల్ తండా శివార్లో బయ్య రవీందర్ గోస్ట్ రెండెకరాల పొలంపై నుండి వరద కాలువ ద్వారా వర్షాలు రావడంతో రాత్రి కురిసిన వర్షానికి పొలాలన్నీ నిండి నేలమట్టమయ్యాయి. తక్షణమే ప్రభుత్వం నాకు ఆర్థిక సహాయం చేయగలరని వేడుకుంటున్న బయ్య రవీందర్.
అది మళ్ళీ ఇటు తీసారు స్తంభాలు లోపలికి పోదాం నీళ్ళు ఈ వాగు వాగు నీరు మొత్తం ఇందులో జామ్ అయి ఉంటున్నాయి. కాబట్టి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాల్సింది కోరుకుంటున్నాము.
ఎన్ని ఎకరాలు ఉంటుంది సార్ పొలం?
రెండు ఎకరాలు స్వామి.
వచ్చిన పంట ఆగమై నీటి మట్టంలో అక్కడి నుంచి వాగు మీద వచ్చి మా పొలం మీద పడుతుంది. ఎప్పుడైనా అంతా ఆగమైపోయింది. నోటికాడికి వచ్చిన పంట మాకు ఏమన్నా ఆర్థిక సాయం చేస్తారని గవర్నమెంట్ని కోరుకుంటున్నాము. మరి ఇక రెండు ఎకరాల పొలం మాది, నోటికాడికి వచ్చిందంతా ఆగమైపోయింది.